అందరికీ వందనాలు. ఒక అన్యాయమైన చర్య ఛత్తీస్గఢ్లో చోటు చేసుకుంది. ఆ విషయాన్ని మీ అందరికీ తెలిసిందే. మన సిస్టర్స్, మన Christian sisters nuns from the Kerala, వారు మిషనరీ పని మీద ఛత్తీస్గఢ్ వెళ్ళినప్పుడు అక్కడున్న గిరిజన ప్రాంతాల వారికి వాళ్ళ అభివృద్ధికి, వాళ్ళ చదువుకి, వాళ్ళ ఉపాధికి, వాళ్ళందరి కోసం కష్టపడుతున్న మన నన్స్ని, కేరళ నుంచి వెళ్ళిన నన్స్ని అరెస్ట్ చేయడం క్రిస్టియన్ ఆర్మీ దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది, దీన్ని వ్యతిరేకిస్తుంది. వాళ్ళు క్రిమినల్స్ కాదు, వాళ్ళు మిషనరీస్. మిషనరీ వర్క్ని సమర్థవంతంగా కోసం, వాళ్ళకి ఉపాధి కల్పించడం కోసం ఈ నన్స్, మిషనరీస్, మన సిస్టర్స్ వర్క్ చేస్తున్నారు. సో ఇటువంటి వర్క్ చేసినప్పుడు బజరంగ్ దళ అనే ఒక సంస్థ, మతోన్మాద సంస్థ కార్యకర్తలు సో వాళ్ళని కొట్టి తిట్టి పోలీసులకు అప్పచెప్పడం, అదేవిధంగా అక్కడ పోలీసులు అన్యాయంగా వారి మీద కేసులు నమోదు చేయడం, వాళ్ళని అరెస్ట్ చేయడం, క్రిస్టియన్ ఆర్మీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. అలానే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులకు క్రిస్టియన్ ఆర్మీ పిలుపునిస్తుంది. ఈ విషయాన్ని ఈ విషయంలో మనందరం ఖండించాలి. ఎందుకంటే ఇది భారత రాజ్యాంగ ఉల్లంఘన, మన భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కుల్ని కాలరాయడమే అని చెప్పి క్రిస్టియన్ ఆర్మీ తెలియజేసుకుంటుంది. సో అందుకు గాను మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులు వారి కొరకు ప్రార్థించండి, మీ నిరసనలు కూడా తెలియచేయాలని చెప్పి క్రిస్టియన్ ఆర్మీ కోరుకుంటుంది. ఈ తీవ్రమైన చర్యను క్రిస్టియన్ ఆర్మీ ఖండిస్తుంది. ఇటువంటి చర్యలు ఇక మీదట జరగకుండా మనం తగిన ఏర్పాట్లు చేసుకోవాలి.